నెంబర్ 1, బలమైన మందలుగా మార్చబడ్డానికి నెంబర్ 1, వారు ఆ లాబాను మందల నుంచి ప్రత్యేకించబడ్డారు. నెంబర్ 2, సంబంధం లేకుండా చీనారు జంగిసాల చెట్లు ఒలిచివేయబడ్డాయి, చీల్చబడ్డాయి. అనగా మన ప్రభువైన యేసు ప్రభు కూడా he was patient scoff like that. ఆయన అలాగున ఒలిచివేయబడ్డాడు. మూడో సంగతి మీకు జ్ఞాపకం చేసి నా వాక్యాన్ని ముగింపులకు నేను తీసుకొస్తాను. 38వ వచనం చదువుకుందాం. మందలు నీళ్ల త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలోను నీళ్ళగాలువలోను పెట్టగా మందలు ఆ చువ్వలు ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలను గల పిల్లలను ఈ నేను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్త. నెంబర్ 1 ప్రత్యేకించాడు. నెంబర్ 2 చినారు జంగిసాల చెట్ల చువ్వలను వలిచాడు. మూడవదిగా ఈరోజు నీళ్ళు తాగడానికి తాగుదొచ్చాయనుకో, అవి తాగుతున్నప్పుడు ఎదురుగుండా ఆ చారలు పెట్టాడంట. ఏంటంటే వీళ్ళు నీళ్ళు తాగినప్పుడల్లా ఆ చారలంక చూసేవారంట, నీళ్ళు తాగినప్పుడల్లా చారలంక అలా చూసేవారంట. అలా రోజు చారలు చూసి చూసి చూసి, అమ్మ ఆలకించండి రా, ఆ చారలు రోజు చూసి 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 ప్రతిరోజు, రోజుకి మనిషి ఎన్నిసార్లు తాగాలి నీళ్ళు? అట్లీస్ట్ 5 లీటర్లు, 3, మ్యాక్సిమం 3 లీటర్లు. మనం ఒకేసారి బాటిల్ మొత్తం లేపలేంగా, కనుక ఈ ఒక్క బాటిల్ని రోజుకి 6 సార్లు ఎత్తాలి, 7 సార్లు ఎత్తాలి. కనీసం వీళ్ళు ఎన్నిసార్లు చెప్పినా తాగుతున్న ప్రతిసారి ఆ చారలంక చూస్తున్నారంట. రోజు చారలంక చూసి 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 ఆ చారల వలె వీళ్ళు కూడా మారిపోయాయంట. దేవునికి స్తోత్రం. చారలు చూసి చూసి ఎగ్జాక్ట్గా వీళ్ళు కూడా ఏం చేశారు చెప్పిన, ఆ చారలు గల పిల్లల్నే ఈయన. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు పందిరి మంచం ఉండేది. అందులో ఒక తల్లి నీళ్లు పోసుకుంటే గర్భవతి కనుక అయితే ఎదురుగుండా దిష్టిబొమ్మలు పెట్టేవారా మీ ఊర్లోని? చెప్పలే. ఏం పెట్టేవారు? అందమైన ఆడపిల్లల ఫోటోలు, అందమైన మగపిల్ల. ఎందుకని? చూసి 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 అలాంటి ఏటి వినండి, అలా చూసి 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 ఎలా కావాలి వాళ్ళకి, అలాగే పుట్టేయాలి, అలాగే పుట్టాలని చెప్పి అందమైన ఫోటోలు పెడతారు. ఇక్కడ సేమ్ ఈ వ్యక్తి కూడా అవి నీళ్ళు తాగడంలో వచ్చి వ్యక్తి ఇదే పెట్టాడు. ఎందుకు చెప్పనా? అది ప్రతిరోజు చూసి చూసి ప్రతిరోజు చూసి అలాంటి పిల్లల కనమని, ఇందు మూలముగా, హలో, ఇందు మూలముగా ప్రియ సంగమా, నీతో మాట్లాడుతున్నమాట, హలో, మీతో మాట్లాడుతున్నమాట, నేటి సమాజముగా బలమైన మందలముగా, బలమైన మందలముగా మనందరం మార్చబడాలంటే మన కొరకు చీల్చబడిన, హలో, మన కొరకు చీల్చబడిన ఈ సిలువను, యేసు ప్రభును ప్రతిరోజు ప్రతిరోజు చూచే అనుభవాన్ని మనం కలిగిన వారముగా ఉండాలి. ప్రతిరోజు ఆయన తట్టు చూడాలి, ప్రతిరోజు ఆయనను వేడుకోవాలి, ప్రతిరోజు ఆయన పాదాలు పట్టుకునే వారముగా ఉండాలి. రోజు చూసేయట అవి చూసి చూసి రోజు ఎగ్జాక్ట్గా పిల్లల కన్నాయి. ఈ మాటలు ఆలకిస్తున్న వాళ్ళరా, ఫోన్ ఉందా? ఫోన్ ఉందా మన దగ్గర? ఈ ఫోన్లో, నా యాపిల్ ఫోన్లో ఒక సిస్టమ్ ఉంది. అదేంటంటే రోజుకి నువ్వు మొహం పుస్తకంలో, ఎటు మొహం పుస్తకం తెలుగులో ఫేస్బుక్, ఈ ఫేస్బుక్ ఎంతసేపు ఉన్నావో అది చెప్తుంది. ఒక వాట్సాప్లో ఎంతసేపు ఉన్నావో అది చెప్తుంది. ఒక యూట్యూబ్లో ఎంతసేపు ఉన్నావో అది చెప్తుంది. ఎన్నిసార్లు ఆన్ ఆఫ్ చేసావో చెప్తుంది. ఎన్నిసార్లు I face పెట్టి ఇది ఓపెన్ చేసి చెప్తుంది. ఒరే రోజుకి నాకు తెలిసి ఒక 20 సార్లు నువ్వు ఫోన్ ఓపెన్ చేస్తావు. అది మగపిల్లలు ఆడపిల్లలు అయితే అట్లీస్ట్ ఒక 20, ఒక 30-40 సార్లు ఓపెన్ చేస్తారు. ఇన్ని మార్లు ఓపెన్ చేసి నువ్వు ఇందులో సగం ప్రార్థన చేసావా? ఇందులో సగం బైబిల్ చదివావా? ఇందులో సగం ఆయన కాళ్ళు పట్టుకున్నావా? ఇన్నిసార్లు ఎంతసేపు మొహం పుస్తకంలో ఉన్న నీకు కొద్దిసేపు అయినా have you spend your time with God? ప్రభుత్వ సమయాన్ని కేటాయించావా? వెనకడికి ఒకడంట గ్లూకోజ్ వాటర్ చేతిలో పట్టుకుని కళ్ళు తిరిగి పడిపోడంట. గ్లూకోజ్ వాటర్ చేతిలో పట్టుకుని దబేలు పడిపోడంట. ఇంకా ఎవడు బాగు చేస్తాడు? ఎవడు బాగు చేస్తాడు తెలుసా మీకు సంగతి? షుగర్ పడిపోతుంది అనుకోండి, ఇన్సూరెన్స్ చేసేసుకున్నావు, షుగర్ దబేలు పడిపోతుంది, అప్పుడు ఏం చేయాలి? జై ఓఆర్ఎస్ఎల్, ఓఆర్ఎస్ఎల్ తాగితే నిలబడతావు. అది పట్టుకుని కూడా ఎలగల పట్టు పడిపోతే. బైబిల్తో ఉన్న మనం గుండెల మీద ఉంటుంది బైబిల్. సారీ, ఇలాగే వెళ్తున్నాం గురుగారు మనం. గుండెల్లో మాత్రం వాక్యం ఉండట్లేదు ఈ మధ్యన. జ్వరం వచ్చింది బైబిల్ పెట్టు, దెయ్యం వచ్చింది బైబిల్ పెట్టు, నల్లగా కనపడింది, నల్లగా కనపడింది బైబిల్ పెట్టు. బిల్లే ఒక మాట, నెత్తి పక్కన కాదు బైబిల్, నెత్తిలో ఉంటే దెబ్బకి వెళ్ళిపోతాం పరలోకం మన అందరం. దేవునికి స్తోత్రం చెప్పండి. నడుస్తూ నడుస్తూ వాక్యం చెప్పండి. ఇక్కడ కూర్చుని వాక్యం చెబుతున్న జీవితంలో మా అమ్మ గొప్ప భూమికి పోషించింది. మా అమ్మమ్మ గిరటమ్మ గారు అలియాస్ విక్టోరియా అమ్మగారు పడుకుని, అప్పట్లో ఏసీలు లేవండి, ఫ్యాన్లు లేవండి, ఇది దీని ఏమంటారు చెంగు పట్టుకుని అలా ఇసురుతూ కాలు మీద ఎంచుకుని చెయ్యి ఎంచుకుని అనగనగనంట అబ్రామ్ ఉండేవాడంట, ఓ తాత ఉండేవాడంట, ఆ తాత పేరు అబ్రామ్ అంట. ఇలా చెప్పింది మా అమ్మమ్మ. అలా విని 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 ఇక్కడికి వెళితే, ఒరేయ్ మీరు ఏమన్నా కథలు చెప్తారా చెప్పండి రా అనేవాడు. నేను చెబుతానండి. అప్పుడు నా వయసు 3వ సంవత్సరం మాత్రమే, సారీ 3వ తరగతి మాత్రమే. నేను చెబుతానండి అనేవాడు. వచ్చి నా చేత వాక్యం చెప్పమనేవారు. అమ్మమ్మ చెప్పిన కథ మొత్తం చెప్పేసేవాడు. తర్షీషు కథ, యోనా కథ చెప్పేసేవాడు. అలా చెప్పగా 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 4వ తరగతి నుంచి పిల్లోడు, అంటే నేనే పిల్లోనే, మా అమ్మని ఇంకా పిల్లడని పిలుస్తుంది. 4వ తరగతి నుంచి గుళ్ళో వాక్యం చెప్పడం మొదలెట్టాను. మా ఇంటి జీవితం ఎలాంటిదో చెప్పనా, ఒకే గుట్టు నలుగురు ఐదుగురు వేసుకునే పరిస్థితి. స్థితి మంచిదేం కాదండి. ఇవాళ అన్ని బ్రతుకులు బాగున్నాయండి. కారణం చెప్పనా, నేను బైబిల్ పట్టుకోవడం మొదలెట్టాను. ప్రతిరోజు ఆయనతో నడవడం మొదలెట్టాను. ప్రభు నా జీవితాన్ని కట్టడం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం. చెల్లె, నీతో మాట్లాడుతున్నాను, నీతో మాట్లాడుతున్నాను. నువ్వు ఎవడి కోసమైతే స్కూల్ అయిపోయిన తర్వాత డాబా మీదకి వెళ్ళి ఫోన్లు పట్టుకు తిరుగుతున్నావో, నువ్వు ఎవడి కోసమైతే కాలు అయిపోయిన తర్వాత బస్సుల్లో కూడా ఫోన్లు పట్టు తిరుగుతున్నావో, ఏ అమ్మాయి కోసమైతే అమ్మని నాన్న ఎదిరించి బతుకుతున్నావో, వాళ్ళెవరు నీ బ్రతుకును బాగు చేయలేరు. నీ బ్రతుకును ఎవరు వాళ్ళు బాగు చేయలేరు. యేసును పట్టుకున్నావనుకో, ప్రతిరోజు పట్టుకున్నావనుకో, ప్రతిరోజు పరిచర్య చేయి, ప్రతిరోజు సేవకులతో అనుభవాన్ని కలిగి ఉండు, ప్రతిరోజు వాక్యముతో వెళ్ళు, ప్రతిరోజు వాక్య అనుభవంతో వెళ్ళవనుకో. అలా నువ్వు వెళ్ళగా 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 ప్రతిరోజు వెళ్ళగా ప్రభుని పట్ల కార్యము చేయడం మొదలు పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక అలవాటుగా వాక్యం ఏమైపోవాలి? మారిపోవాలి. ఇప్పుడు అక్కడ సమూయేలు గారు పడుకున్నారండి, ఇక్కడ ఏలీ గారు పడుకున్నాడు. దేవుడు ఎక్కడి నుంచి పిలిచాడు. ఎవరికి ముందు పలకాలి? ఎందుకని? దగ్గరుండు కాబట్టి. ఆ పెద్ద మనిషి ఎక్కడున్నాడు? దూరంగా ఉన్నవాడికి వినబడింది, దగ్గరగా ఉన్న ఏలీకి యాయి యా అన్నాను. దేవుని స్వరాన్ని వినడంలో అలవాటు కోల్పోయాడు. మనలో ఈ బ్యాచ్ లేదా, ఎప్పుడెప్పుడుకో మోకాళ్ళు వేస్తారు, ఎప్పుడుకో కానీ వాక్యం మనకి గుర్తురాదు. ఎప్పుడు గుర్తొస్తుంది? సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మాత్రం గుర్తొస్తుంది. కానీ జ్ఞాపకం పెట్టుకో, ఆ నీళ్ళ కాలంలో పెట్టబడిన ఆ చువ్వలు ఇక చూలు కట్టినవి ప్రతిరోజు చూస్తున్నట్లుగా మనం యేసయ్య తట్టు ప్రతిరోజు చూడాలి, ప్రతిరోజు ఆయనతో వెళ్ళాలి, ప్రతిరోజు మానక ఓ అనుభవాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు బలహీనమైన మందగా ఇక్కడ కూర్చుంటే నా ప్రభు అంటాడు, బలమైన మందగా ప్రభు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తాలి ఒకసారి, హల్లెలూయా.
ఈ అనుభవం మంద కనుక నువ్వు లేకపోతే ప్రభు సేవకుడిగా చెప్తున్నమాట, నువ్వు బలమైన మందగా మార్చబడ. స్థిరముగా ఉన్న మంద, బలమైన మంద. ఎంత మంద చెప్పనా, నువ్వు శోధనలో పడినా పడిపో. మీకు సంగతి చెప్పనా, చాలా ఈజీ. సామ్సన్కి ఏముంది? పొడుగుంది. నాకు తెలిసి యోసేపు చాలా చిన్న కుర్రాడు, అంత బలము లేదు, అంత 8 ప్యాక్ 6 ప్యాక్ కాలం ఒకప్పుడు అనుకో, 8 ప్యాక్ లేదు. కానీ వ్యక్తి పడిపోయాడు. ఈ వ్యక్తి మాత్రం నేడు సమాజానికి కావాల్సింది అలాంటి ఆత్మ సంబంధమైన బలము కలిగిన ఒక క్యారెక్టర్ని మనం కలిగిన వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత జీవితమైనా నువ్వు పడిపోకుండా స్థిరముగా నిలబడ్డప్పుడు నా ప్రభు మాట్లాడుతున్నమాట, నువ్వు బలమైన మందగా మార్చబడతావు. ఇట్టి కృప మనకి ఇవ్వడానికి మన ప్రభు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కన్య గర్భం లోకాన్ని ధరించాడు. పొంతి పిలాతు అధికారము చొప్పున కలువరి సిలువలో సిలువేయబడ్డాడు. అరిమతయియ యోసేపు సమాధిలో పెట్టబడ్డాడు. సమాధిని జయించాడు, తిరిగి లేచాడు, పైకి వెళ్ళి ఆయన మరలా వస్తున్నాడు. ఆయన వచ్చే వేళకు one question that arises in front of you is, నీ ముందు వస్తున్న ఒకే ఒక ప్రశ్న, నువ్వు యాకోబు మందవా లాబాను మందవా? ఏం?